నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ వెన్నెల. రచించిన వారు టీవీఎల్ గాయత్రి గారు. శ్రీకాళహస్తి దేవాలయం. జనాలు కిటకిటలాడుతున్నారు. గుడి ప్రాంగణంలో ఆఫీస్ రూము. టికెట్లు అమ్ముతున్నాడు భాస్కర్. రోజు భాస్కర్కు అదే పని. ఆ రోజు కూడా డ్యూటీ చేస్తున్నాడు. టైం అయిపోయిందని టికెట్ కౌంటర్ మూసేశాడు. మళ్ళీ సాయంత్రం తెరవాలి. గుడిలో అటూ ఇటూ తిరుగుతుంటే ఏడుస్తున్న చిన్న పాప కనిపించింది. పాప ఒక్కతే ఉంది. బెదురు చూపులతో గుక్కపట్టి ఏడుస్తుంది. పాప తల్లిదండ్రులు అక్కడ లేనట్టుగా ఉంది. పాప తల్లిదండ్రుల నుండి విడిపోయినట్లుంది అంటూ మేనేజర్ శివకాశికి చెప్పాడు భాస్కర్. శివకాశి పరిగెత్తుకుని వచ్చాడు. సంవత్సరం లోపు పాప ఏడుస్తుంది. ముందు పాపకు తినడానికి ఏమన్నా తీసుకురా అన్నాడు శివకాశి. గబగబా గుడి బయట ఉన్న టిఫిన్ సెంటర్ దగ్గరికి వెళ్ళాడు భాస్కర్. పాపకు రెండు ఇడ్లీలు పొట్లం కట్టించుకుని వచ్చాడు. మెల్లగా తినిపించు, జాగ్రత్త, పొరపోకుండా మంచినీళ్లు పట్టు, నేను మైకులో అనౌన్స్ చేస్తాను అంటూ భాస్కర్కు పురమాయించి కదిలాడు శివకాశి. పాపను తీసుకుని ఒక పక్కగా కూర్చోబెట్టుకుని ఇడ్లీ తినిపించాడు భాస్కర్. సాయంత్రమైంది. పాప కోసం ఎవరూ రాలేదు. పోలీసులు వచ్చారు. పాప ఫోటో తీసుకున్నారు. అయితే పాపను అనాథలు ఉండే హోముకు పంపించాలి సార్, మీరేమీ అననంటే పాపను నేను ఇంటికి తీసుకెళ్తాను ఇన్స్పెక్టర్తో చెప్పాడు భాస్కర్. ఆలోచనగా భాస్కర్ వైపు చూశాడు ఇన్స్పెక్టర్ రవి. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? పాపను జాగ్రత్తగా చూడాలి. మా అమ్మ ఉంటుంది సార్, జాగ్రత్తగా చూసుకుంటాము సార్ వినయంగా బదులిచ్చాడు భాస్కర్. తల పంకించాడు రవి. భాస్కర్ దగ్గర భయం లేదు సార్, నెమ్మదిగా వాడు అని సర్టిఫికేట్ ఇచ్చాడు శివకాశి. సరే, పొద్దున సాయంత్రం పాపను మాకు చూపించాలి అన్నాడు రవి. సరే సార్ అంటూ పాపని ఎత్తుకున్నాడు భాస్కర్. అతడికి సంతోషంగా ఉంది. పాప అతడి దగ్గరే ఉంది. ఆఫీస్లో కంప్యూటర్ దగ్గర పనిచేస్తూ కూడా పాపను చూసుకున్నాడు. నాలుగు సార్లు పాపను బాత్రూంకు కూడా తీసుకెళ్లాడు. మధ్యాహ్నం పాపను ఆఫీస్ రూంలో నిద్రపుచ్చి వెళ్లి దగ్గరలో ఉన్న బట్టల కొట్టుకు వెళ్లి రెండు గౌన్లు నిక్కర్లు తెచ్చాడు. ఎందుకో పాపను ఎత్తుకుంటే మనసుకు ఆనందం కలుగుతోంది. పాప తనది కాదు, రేపు వాళ్ళ అమ్మా నాన్న వస్తే పాప వెళ్ళిపోతుంది. అయినా ముద్దొచ్చే పాపని ఒకరోజు తన ఇంట్లో ఉంచుకుందామనుకున్నాడు భాస్కర్. ఒక చేత్తో పాపను ఎత్తుకుని మరో చేత్తో పాపను కొన్న గౌన్ల సంచి పట్టుకుని ఇంటికి వచ్చాడు భాస్కర్. తల్లి వర్ధనమ్మ వీధిలోనే కూర్చుని ఉంది. కొడుకు చంకలో పాపను చూసి గబగబా దగ్గరికి వచ్చింది. ఎవర్రా అంటూ పాపను ఎత్తుకుంది. అంతా తల్లికి చెప్పాడు భాస్కర్. బంగారంలా ఉంది పాపాయి అంటూ ముద్దు పెట్టుకుంది వర్ధనమ్మ. ఆ రాత్రి పాప నిద్రపోయేదాకా పాపను ఆడిస్తూ గడిపారు తల్లి కొడుకులు. భాస్కర్ తండ్రి వీరయ్య కూడా గుడిలోనే పనిచేసేవాడు. భాస్కర్ ఒక్కడే కొడుకు. చదువు ఎక్కువగా వంటపట్టలేదతడికి. పోనీలే, మన దేవుడి దగ్గర పనిచేస్తాడు అన్నాడు శివకాశి. టెన్త్ క్లాస్ వరకు ఎలాగో చదివి సర్టిఫికేట్ తెచ్చుకుని గుడిలో చేరాడు భాస్కర్. అతడికి కంప్యూటర్ వర్క్ నేర్పించి తన దగ్గర అసిస్టెంట్గా పెట్టుకున్నాడు శివకాశి. వీరయ్యకు స్వామీజీలు సాధువులంటే పరమభక్తి. ఎప్పుడూ స్వాముల వెంట వెనుక తిరుగుతూ ఉంటాడు. కొడుకు ఉద్యోగంలో చేరాక వెళ్లి నెల్లూరు దగ్గర ఆశ్రమంలో చేరాడు. ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి వచ్చి ఇల్లు చూసి వెళుతూ ఉంటాడు. భాస్కరానికి యుక్త వయసు వచ్చాక తన అన్న కూతురు రాధను కోడలిగా చేసుకుందామనుకుంది వర్ధనమ్మ.
చదువు సంధ్య లేకుండా గుళ్ళో పనిచేసేవాడిని నేనెందుకు పెళ్లి చేసుకుంటాను? నాకు తగిన వాడిని నేను వెతుక్కుంటాలే అంటూ నిర్లక్ష్యంగా మూతి తిప్పింది రాధ. మండిపోయింది వర్ధనమ్మకు. ఆ ఆ వెతుక్కోవే, అయిన సంబంధం కాదని మిడిసిపడుతున్నావు. నా కొడుకు బంగారు తల్లి ఎక్కడో రాసిపెట్టే ఉంటుంది అని మాటకు మాట అంటించింది వర్ధనమ్మ. కాని కొడుకుకు పెళ్లి చేయడం కష్టమని ఆమెకు తొందరలోనే తెలిసిపోయింది. ఆడపిల్లల కోరికలు వేలను దాటి లక్షలకు పరుగులు పెడుతున్నాయి. మరి చూస్తుంగానే భాస్కర్కు ముప్పై ఏళ్లు వచ్చాయి. ఒక్క సంబంధము కుదరలేదు. అన్నిటికీ ఆ శ్రీకాళహస్తుడే దిక్కు అనుకుంది వర్ధనమ్మ. వర్తమానానికి వస్తే పాప ఇంటికి వచ్చి వారమైంది. ఎవరూ పాప కోసం రాలేదు. వర్ధనమ్మ భాస్కర్లు పాపను జ్ఞానప్రసూనాంబ అని అమ్మవారి పేరు పెట్టుకున్నారు. భాస్కర్ ఇంటికి వస్తే చాలు ప్రసూన పరిగెత్తుకుని వస్తుంది. పాప చిన్న చిన్న అడుగులు వేస్తూ వచ్చిరాని మాటలు పలుకుతుంటే ప్రపంచాన్ని మర్చిపోతున్నాడు భాస్కర్. అప్పటికి పాప వచ్చి నెలయింది. ఒకరోజు పోలీస్ స్టేషన్ నుండి పాప తల్లి వచ్చింది అంటూ కబురు వచ్చింది భాస్కర్కు. పాపను తీసుకుని అదరాబదరాగా వెళ్ళాడతడు. ఆమె వయసు ఇరవై ఐదేళ్లు ఉండొచ్చు. తల వంచుకుని బల్ల మీద కూర్చుని ఉంది. పాపను చూడంగానే గబుక్కన వచ్చి ఎత్తుకుని ముద్దులు పెట్టుకుంది. పాప తల్లిని చూచి చేతులు చాచి తల్లిని హత్తుకుంది. ఆమె పేరు ప్రతిమ. ఇన్స్పెక్టర్ రవికి ఆమె కథంతా ఇలా చెప్పసాగింది. సార్, మాది చిత్తూరు. మా నాన్న కిరాణా కొట్లో గుమస్తా, అమ్మ వంటలు చేస్తుంది. నేను కాలేజీలో బిఏ చదివాను. మిషన్ కుట్టడం కూడా నేర్చుకున్నాను. మా నాన్న తెచ్చే సంబంధాలు నాకు నచ్చేవి కావు. నాకు డబ్బున్న వాడిని చేసుకోవాలనిపించేది. అందుకే రమేష్ అనే అతన్ని ప్రేమించాను. అతడు నా కోసం డబ్బులు ఖర్చు పెట్టి కొంచెం ఖరీదైన బహుమతులు తెచ్చేవాడు. అతడి ఆకర్షణలో పడి నేను మా అమ్మ వాళ్ళ మాట ఖాతరు చేయలేదు. అతడితో హైదరాబాద్ లేచిపోయి పెళ్లి చేసుకున్నాను. కానీ కొద్ది కాలానికి తెలిసిన విషయం ఏమిటంటే రమేష్ పచ్చి మోసగాడు. అతడు నాలాంటి వాళ్లకు వలవేసి పెళ్లి పేరుతో మోసం చేసి వ్యభిచార గృహాలకు అమ్మేస్తుంటాడని. నేను అతడి నుండి తప్పించుకుని చిత్తూరు వచ్చాను. అప్పటికే నేను గర్భవతిని. అమ్మా నాన్న నా గురించి ఏడ్చినంత ఏడ్చారు. నేను ఇంట్లో ఉంటే మా చెల్లికి పెళ్లి కావడం కష్టమని నన్ను తిరుపతిలో ఉండే మా మేనత్త దగ్గర పెట్టారు. అక్కడే పాప పుట్టింది. పాప పేరు వెన్నెల అని పెట్టుకున్నాను. మిషన్ కుట్టుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ మా అత్త దగ్గరే ఉంటున్నాను. అయితే మా అత్త తోడికోడలు కొడుకు సుభాషు నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. అతడికి పాపను చూసుకోవడం ఇష్టం లేదు. పాపను అనాథాశ్రమంలో వదిలేయమని, సుభాష్ను పెళ్లి చేసుకుని హాయిగా ఉండమని మా అత్త పోరు పెడుతోంది. అత్తకు తోడుగా మా అమ్మా నాన్న కూడా బలవంతం చేయసాగారు. నేను ఒప్పుకోలేదు. ఒకరోజు నేను బజార్కెళ్లాను. వచ్చేసరికి పాపలేదు. నేను అత్తను అడిగితే ఆవిడ తనకు తెలియదంది. అప్పటి నుండి పాప కోసం ఫ్రెండ్స్ సహాయంతో వెతుకుతున్నాను. ఇప్పటికీ పాప ఇక్కడ ఉందని తెలిసి వచ్చాను. ప్రతిమ చెప్పింది ఓపిగ్గా విన్నాడు ఇన్స్పెక్టర్ రవి. నువ్వు చెప్పింది నిజమని నమ్మేదెలా?
ముందు డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాను. పాప నీ కూతురు అని రిపోర్ట్ వస్తే నీకు అప్పచెప్తాను ఒప్పుకుంది ప్రతిమ. బ్లడ్ టెస్టుకు తీసుకున్నారు అధికారులు. రాత్రికి ఎక్కడ ఉండాలి? మా ఇంటికి రండి, మా అమ్మ కూడా ఉంటుంది ప్రతిమతో చెప్పాడు భాస్కర్. అలా ఆ రోజు ప్రతిమ భాస్కర్ ఇంటికి వచ్చింది. ఆ రాత్రి పాపను పట్టుకుని నిశ్చింతగా నిద్రపోయిందామె. రిపోర్ట్స్ వచ్చాయి. పాప డిఎన్ఏ ప్రతిమ డిఎన్ఏ ఒకటే అని చెప్పారు అధికారులు. మళ్ళీ మీ వాళ్ళ దగ్గరికే వెళ్తావా? ప్రతిమను అడిగింది వర్ధనమ్మ. ఎక్కడికి వెళ్తాను ఒక్కదాన్ని? ఎక్కడా ఉన్నా సమస్యలే. ఇక్కడే ఉండు, మా పక్కింట్లో మేడ మీద గది ఖాళీగానే ఉంది. వర్ధనమ్మను చూస్తే ధైర్యంగా ఉంది ప్రతిమకు. ముఖ్యంగా పాపను ఎత్తుకుంటూ ఆడిస్తూ ఉన్న భాస్కర్ను వర్ధనమ్మను చూశాక లోకంలో ఇంత మంచివాళ్లు ఉంటారా అనిపిస్తోంది. ఏ బంధుత్వమూ లేకపోయినా తన బిడ్డను నెల రోజులు కడుపులో పెట్టుకుని చూసుకున్నారు. వాళ్లకు చర్మం వలిచి చెప్పులు కుట్టించుకున్న రుణము తీరదు. అక్కడే ఉండిపోయింది ప్రతిమ. వారం తర్వాత ప్రతిమ తల్లిదండ్రులు వచ్చారు. వాళ్లతో ఒక్క మాటైనా మాట్లాడలేదు ప్రతిమ. మేమేమన్నా దానికి హాని చేశామా? పిల్ల జీవితం బాగుండాలని కోరుకోవడం తప్పేనా? ఆక్రోశపడ్డారు వాళ్ళు. మీకు మీ కూతురు అంటే ప్రేమ ఉన్నట్లే ప్రతిమకు కూడా తన పిల్ల అంటే ప్రేమ ఉండటం సహజం. ఇంకా కొంతకాలం ఓపిక పడితే ప్రతిమ ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. లేదంటే పాప పెద్దై ప్రతిమను జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఎవరు చూడొచ్చారు? నా కొడుకుకు ఇంతవరకు పెళ్లి కాలేదు. మా ఆయన సన్యాసిలా వెళ్ళిపోయాడు. వీడి గురించి దిగులుగా ఉంటుంది. ఏం చేస్తాం, భగవంతుడు ఎలా రాసి పెట్టాడో మనకు తెలియదు. వాళ్లను సమాధానపరిచింది వర్ధనమ్మ. వాళ్ళు చిత్తూరు వెళ్లారు. ప్రతిమ పని చేసుకుంటుంటే పాపను చూసుకునేది వర్ధనమ్మ. పాపకు ఏం కావాలన్నా క్షణాల్లో తెచ్చిపెడతాడు భాస్కర్. సంవత్సరం గడిచింది. ప్రతిమ భాస్కర్ అప్పుడప్పుడు పాప భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు వర్ధనమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది. గుడిలో ఉన్నాడు భాస్కర్. ప్రతిమ వర్ధనమ్మను హాస్పిటల్కు తీసుకుని వెళ్లి చూపించింది. బీపీ పెరిగింది అన్నాడు డాక్టర్. ఇంటికి వస్తూ మనసులో ఏదైనా దిగులు ఉందా ఆంటీ అడిగింది ప్రతిమ. వీడి గురించే ప్రతిమ. నేను కళ్ళు మూస్తే వాడికి దిక్కెవరు అన్న ఆలోచనే. మౌనంగా ఉంది ప్రతిమ. ప్రతిమ ముఖం చూసింది వర్ధనమ్మ. మెల్లిగా గొంతు విప్పింది. నువ్వు ఆడపిల్లవి, పైగా ఒక పెళ్లి విషయంలో ఇబ్బంది పడుతున్నదానివి. నువ్వు పైకి చెప్పలేవు. మా వాడికి నువ్వంటే ఇష్టం ఉంది, కాని బయటపడడు. పాప అంటే ప్రాణం, కాని చనువు తీసుకోడు. నువ్వు చెప్పు, నా దగ్గర మొహమాటం వద్దు. మా వాడంటే ఇష్టమేనా? వర్ధనమ్మ మోహం వడిలిపోయి ఉంది. భర్త దూరంగా ఉంటాడు, కొడుకు మంచివాడే, కాని మొహమాటస్తుడు. ఆమెకు కొడుకు గురించి దిగులు. తల వంచుకుని ఆలోచిస్తూ ఉంది ప్రతిమ. జీవితమంతా ఒంటరిగా పాపతో జీవితాన్ని గడపాలంటే భయం వేస్తూ ఉంటుంది తనకు. తోడుగా భాస్కర్ ఉంటే అతడు ఎక్కువగా చదువుకోలేదు, సంపాదన అంతంత మాత్రం. అయితేనేం పొదుపుగా బతికితే సరిపోతుంది. అన్నిటికంటే వెన్నెల అంటే పిచ్చి ప్రేమ, అది చాలదు. వర్ధనమ్మ చెయ్యి పట్టుకుంది ప్రతిమ. ఆమె కళ్ళలో నీళ్లు. నాకిష్టమే ఆంటీ అంది నెమ్మదిగా. ఇంకేం చెప్పాల్సింది లేదు. ఒక నెల రోజులకు పక్కింటి మేడ మీద గది ఖాళీ చేసి భాస్కర్ ఇంటికి వచ్చింది ప్రతిమ. తన ఇంటికి నిజంగా వెన్నెల వచ్చిందనుకుంది వర్ధనమ్మ. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.